ఉందో అనాది నుండి కూడా అన్యాయానికి గురైనటువంటి అస్తిత్వం, అనేక రక్తపాతాలకు కారణమైనటువంటి అస్తిత్వం. ఏమండి, ఇప్పటికీ కూడా మత కలహాలు ఇవన్నీ కూడా ఈ అస్తిత్వం కారణంగా జరుగుతుంది, అస్తిత్వం ఆధారంగా జరుగుతూ ఉంటాయి. వాస్తవానికి దైవం అన్న ఈ అస్తిత్వం ఏదైతే ఉందో అది చాలా పరిశుద్ధమైనటువంటి, పవిత్రమైనటువంటిది, ఏ విధమైనటువంటి వక్రత లోపాలు లేనటువంటి పరిశుద్ధమైనటువంటి అస్తిత్వం. కానీ మనిషి దాన్ని అర్థం చేసుకోకుండా ఏం చేశాడు అంటే తన స్వలాభానికి ఉపయోగించుకుని అతను కొన్ని రాజకీయ ప్రయోజనాలు కావచ్చు, లేకపోతే ప్రాపంచిక ప్రయోజనాలు కావచ్చు, దానికోసం దాన్ని ఉపయోగించుకుని మనుషులను విడదీ విడదీయడానికి దాన్ని ఉపయోగించుకుంటున్నాడు. ఇక దైవం అనేది వాస్తవమా లేక మిథ్య అని చెప్పేసి మనము ప్రశ్నించుకున్నట్లయితే, ఈ సృష్టిలో మనకు కంటికి కనిపించేదే మనం నమ్మం. చాలా విషయాలు కంటికి కనబడకపోయినప్పటికీ కూడా మనం నమ్ముతాం. ఏమండి, అందులో మనం మన గత ఎపిసోడ్లో చాలా విషయాలు మాట్లాడుకున్నాం. ఉదాహరణకి మన ప్రాణం కావచ్చు, మన ఆత్మ కావచ్చు, మన చుట్టూ ఉన్నటువంటి విద్యుదయస్కాంత తరంగాలు కావచ్చు, ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ కావచ్చు, ఇవేమి కూడా మన కంటికి కనబడవు, కానీ మనం వాటిని నమ్ముతాం, ఖచ్చితంగా నమ్ముతున్నాం కదా. అలాగే దైవం అన్న ఆ సిద్ధాంతం, ఆ అస్తిత్వం ఏదైతే ఉందో అది కూడా ఒక మరుగున ఉన్నది. ఎందుకంటే అది ఎగ్జిస్టెన్స్ అయిందనుకోండి, అది ఎగ్జిబిట్ అయిందనుకోండి, ప్రదర్శన జరిగిందనుకోండి, ప్రదర్శింపబడింది అనుకోండి, పరీక్ష అనేది ఉండదు మనిషికి. మనం తప్పు చేస్తున్నప్పుడల్లా దైవం మనల్ని దండిస్తూ ఉన్నట్లయితే, ఆయన ప్రత్యక్షమై మనకు కంటికి ఎదురుగుండా కనబడి మన మన యొక్క తప్పును దండిస్తూ ఉన్నట్లయితే ఈ పరీక్షా ప్రపంచం అనే దానికి అర్థం ఉండదు కదా. పరీక్ష లేనప్పుడు రిజల్ట్, ఒక ఫలితం అన్నదానికి కూడా అర్థం లేదు కదా. అదేవిధంగా దైవం ఖురాన్లో ఏం చెప్తాడంటే, ఇన్నల్లజీన యక్షౌన రబ్బహం బిల్ గైబి లహుం మగఫిరతు అజ్రున్ కబీర్ అంటాడు. ఎవరైతే దైవాన్ని చూడకుండా విశ్వసిస్తారో, నమ్ముతారో వారికి అత్యుత్తమమైనటువంటి ప్రతిఫలం ఉన్నది అంటాడు. కాబట్టి చూడకుండా తనను ఎవరును విశ్వసిస్తున్నారో లేకపోతే ఎవరు విశ్వసించారో అన్న పరీక్షను ఈ ప్రపంచంలో మనం మనిషి ఎదుర్కొంటాడు. కంటికి కనబడుతున్నట్లయితే ఇంకా పరీక్షకి పరీక్ష కాదు కదా, దానికి అర్థం లేదు. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, నా మహాశయులారా, దైవం అన్న కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది మిథ్య అంత మాత్రం కూడా కాదు. వందకి రెండు వందల శాతము వాస్తవమైనటువంటి అస్తిత్వము, మనకు అత్యంత దగ్గరగా ఉన్నటువంటి అస్తిత్వము. ఏ విధంగా అయితే మనము మన తండ్రిని ఒక నమ్మకంతో నమ్ముతామో, విశ్వసిస్తామో జీవితాంతం కూడా, తల్లి చెప్పింది కాబట్టి, వాస్తవమైనటువంటి తల్లి చెప్పింది కాబట్టి మనం ఏ విధంగా అయితే నమ్ముతామో, దైవం కూడా అంతే ఖచ్చితమైనటువంటి అస్తిత్వము. అంటే మనము నమ్మడము నమ్మకపోవడము అనేది అది అది అదే మనకు పరీక్ష. అయితే మనం ఒక్కసారి సిక్స్త్ సెన్స్ను ఉపయోగించినట్లయితే తప్పనిసరిగా ఈ సృష్టి ఇంత క్రమబద్ధంగా నడుస్తుందంటే ఖచ్చితంగా ఒక సృష్టికర్త ఉన్నాడు, ఆయన దీనిని నడుపుతున్నాడు అని చెప్పేసి మన సిక్స్త్ సెన్సే మనకు సమాధానం చెప్తుంది. సర్వేజన సుఖినో భవంతు. Thank you.